ఎవ్వడు కొడితే దిమ్మ తిరిగి బ్రెయిన్ బ్లాంక్ అయిపోద్దో ఆడే నేను.
Dell Latitude five four one zero అండి. కోర్ I five tenth జనరేషన్లో ఎన్ని స్టాక్ తెప్పించినా కూడా సరిపోవట్లేదు. అవి వస్తూనే ఉన్నాయి, వెళ్ళిపోతూనే ఉన్నాయి. ఇక కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే Core i five tenth generation, eight G B D D R four RAM ఉంటుంది, two fifty six G B S S D ఉంటుంది, విండోస్ లెవెన్ ఆపరేటింగ్ సిస్టమ్ అయితే ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్, కంప్లీట్ గా అన్యూజ్డ్ కండిషన్ లో మళ్ళీ స్టాక్ అయితే తీసుకొని వచ్చినాము. కేవలం ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఏ స్టోర్ తో కంపేర్ చేసుకున్నా కూడా ఇటువంటి ప్రైస్ అయితే లేదు. వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది, లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం అండి. దీంతో పాటుగా ఒక బ్రాండ్ ఛార్జర్ ఇస్తున్నాం, వైర్లెస్ మౌస్ ఇస్తున్నాం, ఒక బ్యాగ్ కూడా మనం అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడున్నా సరే ఫ్రీ డెలివరీ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. నీడున్న వాళ్ళైతే మా నియర్ బై స్టోర్స్కి అయితే విజిట్ చేయండి, పర్చేజ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మోడల్స్ అండ్ అప్డేట్స్ కోసం అయితే మన రెయిన్బో సిస్టమ్ పేజ్ అయితే ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you.